Praise Lord. ఈ ఉదయకాల సమయం ఈ మాట మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మతం అనేది ఒక ప్రాంతానికి చెందింది. క్రైస్తవ్యం అనేది ఆత్మలకు సంబంధించింది. చాలామంది ఈ రోజుల క్రైస్తవ్యం ఒక మతంగాను, అది విదేశీ మతంగాను పరిగణిస్తుంటే, నేను ఒక చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. క్రైస్తవ్యం మతం కాదని, అది ఆత్మీయమైన మార్గం అని ఇప్పుడైనా తెలుసుకునండి. ఎందుకు అంటే, అమెరికా దేశంలో చార్లీ కిర్క్ అనబడిన ఒక యువకుడు దేవుని గురించిన, బైబిల్ గురించిన మాటలు చెప్తే, పాపం చేయొద్దు, తప్పు చేయొద్దు, అది మనకు సరి అయింది కాదు, మనం ఆ విధంగా ఉండొద్దు, మనము జీవించే జీవితం అది కరెక్ట్ చేసుకొని జీవించాలి, బైబిల్ ఈ విధంగా చెప్తుంది అని చెప్తేనే ఆయనను చంపేశారు. అంటే ఇప్పుడు మీరైనా చెప్పండి, ఈ మతం విదేశీ సంబంధమైందా, లేకపోతే మనిషి యొక్క ఆత్మ సంబంధమైందా? ఆ దేశంలోనే ఆ మనిషిని చంపేస్తే మరి ఆ దేశానికి సంబంధించింది ఎట్లా అవుతుంది? అంటే నేను ఒక మాట చెప్తున్నాను, మనము యాత్రికులమును పరదేశములై ఉన్నాం. మన యొక్క స్థిరమైన నివాసం ఈ లోకంలో లేదు. మన లోకం పరలోకం. కనుక ఎప్పుడైనా పాపాన్ని విడిచిపెట్టి, పరిశుద్ధత కలిగి, అబద్ధాన్ని విడిచిపెట్టి, మోసాన్ని విడిచిపెట్టి, వ్యభిచారాన్ని విడిచిపెట్టి, తాగుబోతుతనాన్ని విడిచిపెట్టి, మన జీవితంలో ఈ లోక సంబంధమైనది వదిలిపెట్టి మనము ముందుకు సాగాలి. అందుకే నేనేం చెప్తున్నానంటే, బైబిల్లో నేను విశ్వసించే ఒక మాట ఏంటిదంటే, హతసాక్షుల యొక్క రక్తం దేవునికి మొరపెడుతుందని బైబిల్ సెలవిచ్చింది. మీరు ఆలోచన చేయండి, హతగావించబడేవాడు క్రైస్తవుడే కానీ హత్య చేసేవాడు క్రైస్తవుడు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవం మీదనే పడతారు, వీళ్ళు పడతారు, వాళ్ళు పడతారు, అందరు. క్రైస్తవులను చంపుతుంటే అధిక సంఖ్య కూడా మళ్ళీ పరలోకంలో హతసాక్షులు ఎవరు? క్రైస్తవులే. కాబట్టి క్రైస్తవుడా నువ్వు భయపడక, క్రైస్తవుడు అయినందుకు దిగులు పడక, దేవుని రాజ్యంలో వాక్యానుసారంగా కట్టబడుతూ ఆయన మహిమ కోసం నిలబడు. ఎందుకు ఈ పిరికితనం, ఎందుకు ఈ భయం, ఎందుకు ఈ దిగులు, ఎందుకు ఈ వేదన? అంటే నేనేం చెప్పబోతున్నానంటే, ఒక యవనస్తుడు క్రీస్తు కోసం నిలబడ్డాడు, తన ప్రాణాన్ని అప్పగించాడు. కనీసం మనం ఒక నలుగురికైనా ఒక సాక్షార్థంగా బ్రతుకుదాం, అనేకులకు క్రీస్తు ప్రేమను తెలియజేద్దాం. దేవుడు మీకు తోడైండును గాక. ఆమెన్.